అసైన్ భూములకు సంపూర్ణ యాజమాన్య హక్కులు కల్పించాలని ల్యాండ్ ఫులింగ్ పేరుతో ఇండస్ట్రీ పార్కుల కోసం ఎకరం హరెకరం అసైన్ భూములను పేద ప్రజల నుండి తీసుకోకూడదని ఇందిరాగాంధీ హయంలో భూస్వాముల నుండి వందలాది ఎకరాల భూములను సీలింగ్ యాక్ట్ ద్వారా స్వీకరించి ఇండ్లు లేని పేద ప్రజలకు ఇండ్లను భూమి లేని ప్రజలకు భూములను పంచడం జరిగింది పేద ప్రజల ఇండ్లకు కూల్చివేసడం పేద ప్రజలు అసైన్మెంట్ భూములను ఇండస్ట్రీ పార్కుల కోసం తీసుకోవడం పేదరిక నిర్మూలనకు ఇందిరాగాంధీ స్ఫూర్తికి వ్యతిరేకమని విజ్ఞాపన చేస్తూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రెఫర్ చేస్తూ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు ఎర్రుల శివయ్య రాష్ట్ర ఉపాధ్యక్షులు బింగిరాములు రాష్ట్ర నాయకులు కోహిర్ సలోమాన్ రాజ్ ఆర్పీఐ రాష్ట నాయకులు రమేష్ టిఆర్సీసీఏ వ్యవస్థాపక అధ్యక్షులు కురేళ్ల మహేష్ కుమార్ టీఆర్సీసీఏ రాష్ట వర్కింగ్ ప్రెసిడెంట్ దాముల సత్యం టిఎస్ఎస్సి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈగల ప్రసాద్ టిఎస్ఏసి స్టేట్ కోఆర్డినేటర్ గంధమల్ల శ్రీనివాస్ మరియు ఇతర ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది రాష్ట్రంలో ఉండే ఇరవై నాలుగు లక్షల భూములకు కల్పించాలని మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది అయితే ఇది ఈ అసైన్మెంట్ భూములు గత యాభై ఇరవై సంవత్సరాల నుంచి కూడా మరి వాళ్ళు అదే భూమి మీద వ్యవసాయం చేసుకుంటూ తన కుటుంబాలను పోషించుకోవడం జరుగుతుంది అయినా కానీ మరి అలాంటి భూములను కూడా ల్యాండ్ పూలింగ్ పేరుతో మరి గవర్నమెంట్ కొన్ని ఇండస్ట్రియల్ పార్కు కానీ వేరే వేరే కంపెనీలకు కానీ మరి పేదవాళ్ళ దగ్గర ఉండే భూములు తీసుకోవడం జరుగుతుంది అయితే ఆ భూములు తీసుకోవద్దని కూడా మరి మేము చెప్పడం జరిగింది అయితే ఇందిరాగాంధీ పీరియడ్లో మరి భూమి లేని పేదవారికి ఒక ఎకరా రెండు ఎకరాల భూములను ధనవంతుల దగ్గర ఉండేటి ఇక వందలాది ఎకరాలను దుంజి మరి పేదవాళ్ళకు పంచడం జరిగింది మరి ఇప్పుడు ఇంద్రమ్మ పాలనని మరి పేదవాళ్ళ దగ్గర ఉండేటి ఈ ఒక ఆరు ఎకరా ఎకర భూములను తీసుకొని మరి పెద్దవాళ్ళైన కంపెనీలకు ధనవంతులకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మరి గౌరవ సీఎం గారు మీరు విషయంలో తిరిగి తీసుకొని ఎత్తి పరిస్థితుల్లో కూడా పేదవారి భూములకు ఎత్తి పరిస్థితుల్లో కంపెనీలకు ఇవ్వకుండా మీరు ఆపాలని మేము కోరుతున్నాము మరియు ఈ పేదవారికి ఇచ్చిన ఈ అసైన్మెంట్ భూములకు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూములకు పూర్తి యజమాన్యాఖలు కల్పించాలని మరి కోరడం జరుగుతుంది తెలంగాణ అసెంబ్లీ ఓనర్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు వేరేదా శివన్న గారు మరియు రాష్ట్ర నాయకులు హల్మాన్ రాజు గారు ఉపాధ్యక్షుడు నేను బింగిరాము గారి నేతృత్వంలో తెలంగాణ అసెంబ్లీలో యాజమాన్యలు కల్పించాలని ఈరోజు చెడ్డ చెట్లు సీఎం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ రాష్ట్రంలో అసైన్మెంట్ భూములకు యాజమాన్యాకులు కల్పిస్తామని చెప్పేసి ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్లేస్లో పెట్టింది వరంగల్ రైతుల డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చారు కాబట్టి ప్రజలంతా ఈ మీద నమ్మకం పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా భూములకు యాజమాన్యాకులు వస్తాయని చెప్పేసి వాళ్ళు గ్రామాలలో పెద్ద ఎత్తున ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది ఈరోజు రోజు అధికారంలో కొద్ది రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఈ అసైన్ భూములపై ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడం అనేది రైతులకు మోసం చేయడమే కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం అసైన్ భూములకు పూర్తి యాజమాన్యతలు కల్పించాలి రైతుల దగ్గర నుండి పారిశ్రామిక వాడల పేరుతో ఇతర అవసరాల పేరుతో అసైన్మెంట్ భూములను తీసుకునే ప్రక్రియ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది ఆ దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం వెంటనే రైతుల దగ్గర నుండి భూములు తీసుకోవడాన్ని ఆపాలని చెప్పేసి ఇక హెచ్చరిస్తున్నాం ఒకవేళ మీరు ఈ అసైన్ భూములకు యాజమాన్య హక్కులు కల్పించకపోతే రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో రైతులు పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతూ ఉన్నారు దాదాపు ఒక రెండు మూడు నెలల్లో పెద్ద హైదరాబాద్ నగరంలో పెద్ద లక్షలాది మందితోటి భారీ బహిరంగ సభ నిర్వహించడానికి తెలంగాణ అసైన్ ల్యాండ్ ఓనర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శోషిస్తున్నాం కాబట్టి ముఖ్యమంత్రి గారు రాష్ట్ర క్యాబినెట్ మినిస్టర్లు ఈ విషయంపై చర్చించి ఒక నిర్ణయం తీసుకొని త్వరలోనే అసైన్ భూములపై యాజమాన్యాకులు కల్పిస్తారని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము ఈరోజు తెలంగాణ సెక్రికెట్ అసెంట్ ల్యాండ్ ఓనర్ అసోసియేషన్ వినల శివయ్య ఆధ్వర్యంలో తెలంగాణ సీఎం గారికి నేను వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ వినత పత్రంలో తెలంగాణలో అసైన్ అసైన్ లైన్స్ ఓనర్స్ దానికి సంబంధించిన ప్రజలు చాలామంది ఉన్నారు కాబట్టి శివణ గారు చాలా కొన్ని మూడు నాలుగు దగ్గర చాలా రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున ప్రోగ్రాం చేస్తున్నాడు మరి అదేవిధంగా అందరి మంత్రులకు ఇచ్చిన విషయాలకు ఈ యొక్క సమస్య తెలి పరిష్కరించాలని చెప్పి కొన్ని వేల కోట్ల లక్షల అసెంబ్లీలు ఉన్నాయి అవి కూడా త్వరలో ప్రభుత్వం ఆసక్తిపరిచి వాళ్ళకు పూర్తి హక్కు కల్పించాలని మేము తెలంగాణ అసెంబ్లీ నుంచి మేము ఒక వినతి పత్రం జరిగే